AM news కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ తాలూకా సిరివెళ్ల మండల కేంద్రంలో అధికార పార్టీ కార్యకర్తలకే అగచాట్లు తప్పడం లేదు. కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తేవడం కోసం జెండాలు మోసి పార్టీ మీటింగ్లకు తిరిగి పార్టీ కోసం ఎనలేని సేవలు చేసిన కార్యకర్తలు ఇప్పుడు సొంత అధికార పార్టీ నాయకుల ఆగడాలతో విసిగెత్తిపోతున్నారు. సిరివెళ్ల గ్రామంలో రోజువారీ కష్టం చేసుకునే నిరుపేదలకు సైతం ఏ పని మొదలుపెట్టినా పంచాయతీరాజ్ ఈవో దగ్గర నుండి నోటీసులు జారీ అవుతున్నాయి. అన్నీ కరెక్టుగా ఉన్నా సరే పర్మిషన్ల కోసం అధికార పార్టీ నాయకుల చుట్టూ తిరగమని ప్రత్యేకంగా ఈవో సూచనలు చేస్తున్నట్లు గ్రామ ప్రజలు తమ తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సమస్యను అధికార పార్టీ నాయకుల దృష్టికి తీసుకువెళ్తే సొంత పార్టీ కార్యకర్తలని కూడా చూడకుండా వారికి ముప్పు తిప్పలు పెడుతున్నారు. పార్టీ కోసం ఇంతగా శ్రమించి తమ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా తమకు ఈ సమస్యలు ఏంటని ప్రజలు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఓర్వకల్లు పర్యటన అనంతరం జనసేన పార్టీ సమన్వయకర్త మైలేరి మల్లయ్య సిరివెళ్ల గ్రామంలో పర్యటించారు. సిరివెళ్ల గ్రామంలో ఆటో డ్రైవర్ ముడిమేల శివ తన సొంత ఇంటిని పునర్నిర్మాణం చేస్తున్న క్రమంలో పంచాయతీరాజ్ ఈవో దానిని ఆపేయడానికి నోటీసులు జారీ చేశారని, తన సొంత ఇంటి స్థలంలో జరుగుతున్న పనిని కూడా ఈ రకంగా అడ్డుకుంటున్నారని ముడిమేలి శివ తన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని మైలేరి మల్లయ్య దృష్టికి తీసుకుని వెళ్లగా ఆయన స్వయంగా పంచాయతీరాజ్ ఈవోతో కలిసి సమస్యను అడిగి తెలుసుకున్నారు. పంచాయతీరాజ్ ఈవో వివరణ ఇస్తూ ముడిమేలి శివ ఇంటికి మదర్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, కానీ లింకు డాక్యుమెంట్స్ లేని కారణంతో నోటీసులు జారీ చేశామని తెలిపారు. వారి మదర్ డాక్యుమెంట్స్ ఆధారంగా వారికి కోర్టు తీర్పునిచ్చిందని, కావున ఈ సమస్యను ఇంతటితో పరిష్కరించడానికి నోటీసులు వెనక్కి తీసుకొని వారి ఇంటి నిర్మాణానికి కావాల్సిన అనుమతులను మంజూరు చేయవలసిందిగా మైలేరి మల్లయ్య కోరారు. ఈ సందర్భంగా ఆళ్లగడ్డ జనసేన సమన్వయకర్త మైలేరి మల్లయ్య AM news తో మాట్లాడుతూ తమ జనసేన అధినాయకులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఓర్వకల్లులో పర్యటించారని తెలిపారు. ప్రస్తుతం పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులుగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉన్నారని, కానీ పంచాయతీరాజ్ అధికారుల వలన ఈ రకమైన సమస్యలను సొంత పార్టీ కార్యకర్తలు ఎదుర్కోవడం తనను తీవ్రంగా కలిచివేసిందని మల్లయ్య అభిప్రాయపడ్డారు. కొందరు అధికార పార్టీ నేతల దురాలోచనలే కూటమి ప్రభుత్వానికి మచ్చ తెచ్చేలా ఉన్నాయని, ఈ విషయాన్ని మన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ దృష్టికి తీసుకువెళ్తానని, కూటమి ప్రభుత్వంలో సొంత పార్టీ కార్యకర్తలకి తాము ఎల్లప్పుడూ అండగా ఉంటామని మైలేరి మల్లయ్య భరోసా ఇచ్చారు.
ఏం లేదు, మాట్లాడుతున్నా. మేము ఆల్రెడీ ఈ వీధికి సంబంధించిన మ్యాప్ ఇది. ఈ వీధికి సంబంధించిన వీళ్ళ అడ్రస్ వచ్చేసి మనం ఇటు వచ్చినాం, మనం వచ్చినాం, ఈ నుంచి వచ్చినాము. ఇది వీళ్ళ స్థలం ఇది 21 36.
ఇది
ఈ నుంచి 21, అక్కడికి లాస్ట్ 21, ఇట్లా 36.
21. 21. వెడల్పు, పొడవు 36.
36. అది విషయం. ఇక్కడ యాడ నీకు ఇక్కడ మనం ఇది లేకుండా అయినా ఇట్లా గవర్నమెంట్ భూమి చూపిస్తాను మనం, ఏ క్లారిటీ లేదు. మన దీంట్లో మెన్షన్ కావాలి కదా నీకు.
నరేంద్ర.
కరెక్ట్ నిన్న మెజర్మెంట్ పెట్టినాం. మ్యాప్ ఇది
ఉన్నాయో, రూల్స్ ఉన్నాయో, ఎలిజిబుల్లో అర్హుడో వాళ్ళకు మాత్రం న్యాయం చేయడం తప్పకుండా. ఒకవేళ న్యాయబద్ధంగా జరగని పక్షంలో రాజకీయ కోణంగా వ్యక్తిగత స్వలాభాల కోసం రాజకీయ కక్షలతో రాజకీయ ఆరోపణలతో మీరు ఏదన్నా ఆపగలిగితే దాన్ని మేము లీగల్గా రాజ్యాంగబద్ధంగా ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అదేలే.
అంటే నేను దాంట్లో క్లారిటీ, మా పిల్లోనికి ఆ సిరివెల్ల గ్రామంలో ఎలాంటి అన్యాయాలు జరిగినాయో మాకు తెలుసు.
ఓకే. ఓకే అన్న.
విత్ ఎవిడెన్స్, మేము ఎవిడెన్స్ లేకుండా ఎలాంటి ఆరోపణ చేయము.
హ్మ్. హ్మ్.
దయచేసి మా పవన్ కళ్యాణ్ గారు మా పార్టీ సిద్ధాంతము అన్యాయ అక్రమాలు మేము దూరం.
హ్మ్.
కానీ అది మేము కూటమి కానీ ఇంకొకటి కానీ ఏదన్నా కానీ ఎవరు తప్పు చేసినా దాన్ని ఉపేక్షించాము. కానీ ఈ విషయంలో, ఈ ఇష్యూలో మీకున్న అధికారాలు బట్టి, మీకున్న గవర్నమెంట్ రూల్స్ ప్రకారము అతనికి శివ అనే వ్యక్తికి న్యాయబద్ధంగా అర్హుడయ్యే వరకు మీరు న్యాయం చేయగలిగే బాధ్యత మీది.
ఖచ్చితంగా.
రాజకీయాలు పక్కన పెట్టేసేయండి. రాజకీయాలు అది మీకు నాకు ఇష్టం ఉండకపోవచ్చు, ఇంకొక వ్యక్తికి వ్యక్తిగతంగా ఉండొచ్చు, అది వేరే విషయం. కానీ రాజకీయంగా వ్యక్తిగత స్వలాభాల కోసం దీన్ని ఆపగలిగామని మా దృష్టికి వస్తే దాన్ని ఎంతవరకైనా మేము ఫైట్ చేయడానికి సిద్ధం.
హ్మ్.
ఇది ఒక్కటే కాదు, అంటే మేము రాజ్యాంగబద్ధంగా ఉంటాం. ఇంచి కూడా మాకు అవసరం లేదు స్థలం, గవర్నమెంట్ స్థలం. మేము అది జన సైనికులు కానీ జనసేన పార్టీ సిద్ధాంతం కూడా కాదు మాకు, మేము చేయం కూడా. కానీ ఇలాంటి సమస్యలు ఏమున్నా సిరివెల్లలో దాని మీద మేము ఫైట్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దాంట్లో ఎలాంటి రాజీ ఏం లేదు. అది వ్యక్తుల irrespective of persons, irrespective of party, దాంట్లో క్లారిటీ. దయచేసి మీరు న్యాయం చేయండి. తప్పకుండా మా పిల్లలు అలాంటి మా జన సైనికులు మా దృష్టికి తీసుకొచ్చారంటే అన్యాయం అక్రమాలకు విరుద్ధంగానే చట్టానికి లోబడే వ్యవస్థలకు లోబడి మేము పనిచేస్తాం తప్ప వేరేది అతిక్రమించాము. దయచేసి దాంట్లో క్లారిటీ.
అది కూడా గుర్తించామని కోరుకుంటున్నాము సార్.
అంతకు మించి మిమ్మల్ని ఏం కోరుకుంటలేదు.
అదే సార్.
మా పిల్లోడు అంజీ చేసినా, నరేంద్ర చేసినా, ఎవరు చేసినా మా వాళ్ళను మేము, మా పార్టీ, మా సిద్ధాంతం, మా నాయకుడి మేము
మండే నుంచి వర్క్ స్టార్ట్ చేస్తున్నారు
హ్మ్.
అతిక్రమించాము. మీ వ్యవస్థల కంటే మా పార్టీ అధ్యక్షుడే మాకు చేస్తారు.
అదే. అదే.
మా పార్టీ కంటే వ్యవస్థలు, వ్యక్తులు మాకు ముఖ్యం కాదు, పార్టీలు ముఖ్యం కాదు. మా పార్టీ పవన్ కళ్యాణ్, మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మాటే మా సిద్ధాంతం.
అదే. అదే.
సార్. ఇక్కడ చెప్పినారు, చెప్పినారు
మీది ఎక్కడ ఏరియా?
సామేలన్నా.
వాళ్ళు.